కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలు పౌర హక్కులకు భంగం కలిగిస్తున్నాయని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ తెలిపారు. గుంటూరులో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. అమరావతి పేరుతో రియల్ ఎస్టేట్ దందా నడుస్తుందని ఆరోపించారు. పెహల్గాంలో జరిగిన దాడి విషయంలో అమాయక జవాన్లు చనిపోతున్నారే తప్ప కేంద్ర ప్రభుత్వం వారికి ఎలాంటి సహాయం అందించడం లేదని విమర్శించారు. ఈ విషయంలో పాకిస్తాన్ పై యుద్ధం చేస్తున్నామంటూ ప్రధాని మోడీ గొప్పలు చెప్పుకుంటున్నారని పేర్కొన్నారు. ట్రంప్ కి భారతదేశానికి ఎలాంటి సంబంధం లేదని, ట్రంప్ చెబితే యుద్ధం ఆపటం ఏంటని ఆయన సూటిగా ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరుకు రావడానికి కారణం మూడు అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరిగింది. మొదటిది యుద్ధం, రెండవది మానవ హక్కులు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీల స్థితిగతులు, మూడవది రాజధాని. యుద్ధం మొదలైంది, మధ్యలో ఆగిపోయింది. అందరం ఊహించాం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఇందిరాగాంధీ చేసినట్టుగా యుద్ధం జరుగుతుంది అని అనుకున్నాం. లేదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి కార్గిల్ యుద్ధం లాగా ఉంటుందని అందరం ఊహించాం. నేను యుద్ధ వీరులకు, వారి సైనికులందరికీ తల వంచి వినయంగా వాళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటూ మోడీ గారు యుద్ధాన్ని ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆగిపోయారు. అమెరికా జోక్యం బాగా కనిపిస్తూ ఉంది. ట్రంప్ చేతుల్లో మోడీ కీలుబొమ్మగా మారాడు అని అందరూ అనుకుంటున్నారు ఢిల్లీలో. నేను అంటలేదు, కానీ అందరూ అనుకుంటున్నారు. ట్రంప్కి భారతదేశానికి ఏంటి మధ్యలో రహస్య ఒప్పందం? ఎందుకు ప్రారంభించారు? ఎందుకు మధ్యలో ఆగిపోయారు? ఎందుకు భారత ప్రభుత్వం పార్లమెంటును కాన్ఫిడెన్స్లోకి తీసుకోలేకపోతా ఉంది?
ప్రారంభించే ముందు కనీసం పార్లమెంట్లో పార్లమెంటును పిలిచి ఉండొచ్చు, ఉభయ సభలను పిలిచి ఉండొచ్చు, అయిపోయిన తర్వాతన్నా పిలిచి ఉండొచ్చు. కనీసం ఏమీ లేకుండా భారతదేశాన్ని ఒక్క ట్రంప్ ఫోన్ కాల్తో ఆపుతున్నాడు అనేది భారత ఔన్నత్యానికి, భారత సార్వభౌమ అధికారానికి కొంచెం కొంచెం విమర్శలు వస్తున్నాయి. మరి ఏం జరిగింది ట్రంప్ మోడీ మధ్యలో? ఏం జరిగింది అర్ధరాత్రి? ఏమి రహస్య ఒప్పందం ఏం జరిగింది? ఎందుకు సడన్గా యుద్ధాన్ని ఆపారు? యుద్ధంలో చనిపోయారు అనంతపూర్ నుంచి ఒక అబ్బాయి, వాళ్ళ తల్లిదండ్రులకు ఒకే ఒక కొడుకు, పెళ్లి కాలేదు, చచ్చిపోయాడు. ఎవరు దీనికి బాధ్యత? ఇటువంటి అనవసరమైనటువంటి విషయాల్లో అనాలోచిత నిర్ణయాలు, తొందరపడి తీసుకునేటువంటి నిర్ణయాలు, కనీసం మరి ప్రతిపక్ష పార్టీలను కూడా పిలిచి ఒక నిర్ణయం తీసుకోలేకపోవడం అనేది చాలా అసహజం, అసంభవం. ఇది నేను దీన్ని ఈ వైఖరిని విమర్శించలేక విమర్శిస్తున్నా. కాస్త అందరినీ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలను కూడా కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి. ఆ రోజు ఇందిరాగాంధీ ప్రతిపక్షంలో ఉన్నట్టు వాజ్పేయిని పిలుచుకొని మాట్లాడుకుంది. మరి అంతేకాదు, వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షాలతో సంప్రదించేవాడు, అన్ని విషయాలు చెప్పేవాడు. ఏమి జరగకుండా వన్ వన్ సైడెడ్గా వెళ్తా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని, ఆ కూటమి ప్రభుత్వాన్ని కొంచెం ఆత్మావలోకనం చేసుకోవాలని నేను తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇటువంటి మళ్ళా మళ్ళా జరగకుండా జాగ్రత్తగా అన్నీ ఆలోచించి మరి నిర్ణయాలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీ కూటమి పార్టీలకు తెలియజేస్తూ, రెండవది మానవ హక్కులు. మానవ హక్కుల ఉల్లంఘన బాగా జరుగుతూ ఉన్నాయి భారతదేశంలో భారతీయ జనతా పార్టీ గోండాల వల్ల. గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు. బస్తర్ అడవుల్లో అడవుల్లో అరకు అడవుల్లో మగాళ్ళ పురుషాంగాలు కోస్తున్నారు, ఆడవాళ్ల రొమ్ములు కోస్తున్నారు. ఇదే ప్రజాస్వామ్యం? ఇదే భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ల సనాతన ధర్మం?
ఏం అవసరం వచ్చింది? ఆ గిరిజనుల బిడ్డల పురుషాంగాలు కొయ్యాల్సిన అవసరం ఏమొచ్చింది? చిన్న బిడ్డలను చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకో మీడియా వేల కోట్ల రూపాయల విలువైనటువంటి మైన్స్ను కొంతమంది కరికే ఇస్తున్నారు. అది కూడా లంచాలు తీస్తున్నట్టుగా బాగా వినపడతా ఉంది. లంచం లేనిదే మైన్ ఇవ్వటం లేదు. మైన్ల ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. దీన్ని నేను ఖండిస్తున్నా. మీ అబ్బ సొత్తు కాదు ఇది. మైన్ అనేది సహజ వనరది. సహజ వనరులను సహజంగా అందరికీ పంచాలి. కొందరికీ నీ ఇష్ట ప్రకారంగా పంచుకుంటే చూస్తూ ఊరుకోం. దీని ఉద్యమాన్ని తయారు చేస్తాం ఖచ్చితంగా. ఉద్యమాన్ని ప్రతి జిల్లా కేంద్రంలో తయారు చేస్తాం. ఎంతోమంది చదువుకొని నిరుద్యోగులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, వాళ్ళకి ఇవ్వండి. ఇసుక కాంట్రాక్ట్లు ఎవరికి ఇస్తున్నారు మీరు? మీ సొంత మీ సొంత వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. మరి దీన్ని ఆపాలని తెలియజేస్తూ మైన్లు కూడా మరి ఇటువంటి తప్పనిసరిగా వర్గీకరణ ఇక్కడ కావాలి. మాకు నర్సు ఉద్యోగాల్లో కాదు, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల్లో కాదు, వర్గీకరణ ఇక్కడ తీసుకురావయా చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తూ, చివరిలో రాజధాని డెబ్బై సంవత్సరాల నాడు తిరుపతికి ఇస్తామనంటే తిరుపతి వద్దని సంజీవరెడ్డి తీసుకెళ్ళాడు కర్నూలుకి. కర్నూలు నుంచి హైదరాబాద్ పోయింది, హైదరాబాద్ నుంచి తుళ్ళూరుకు వచ్చింది. మరి దాన్ని కాదని ఒక ఆయన మూడు దగ్గరలు అన్నాడు, ఇంకొక ఆయన కాదు ఇక్కడే అని అన్నాడు. దాని జోక్యానికి నేను ఇప్పుడు అలా పోను, టైం ఇద్దాం బాగా. కానీ రాజధాని అనేది ఒక రియల్ ఎస్టేట్ కాకూడదు. రాజధాని నగరం అనేది ఒక రియల్ ఎస్టేట్ కాకూడదు. రాజధాని కట్టేదానికి రాఘవులు చెప్పాడు, బివి రాఘవులు సిపిఎం నాయకులు, వెయ్యి ఎకరాలు చాలయ్యా నీకు, వెయ్యి ఎకరాల్లో సర్దుబాటు చేసుకోవయ్యా అని అన్నాడు. నిజం, హైదరాబాద్కు వెయ్యి ఎకరాలు ఉంది, మద్రాసు రాష్ట్రంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి, కర్ణాటకలో ఎన్ని ఎకరాలు ఉంది, మరి ఇక్కడ ఎందుకు భువనేశ్వర్లో ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఢిల్లీలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కట్టబోయే రాజధానికి నిన్న ఒక మిత్రుడు చెప్తున్నాడు, ఇంకొక నలభై వేల ఎకరాలు నాకు కావాలి అని. ఎందుకాయి నీకు నలభై వేల ఎకరాలు? మా నువ్వు ఎక్కడ అమ్ముకుంటున్నావు మాకు తెలుసు, ఎక్కడ డైలాగ్ స్టార్ట్ అవుతుందో తెలుసు, ఎంత కరప్షన్ ఉందో రాజధాని నగరంలో తెలుసు మాకు. ఇదొక రియల్ ఎస్టేట్ కేంద్రంగా తయారు కాకూడదు. రాజధాని అనేది ఒక పవిత్రమైనటువంటి స్థలంగా భావిస్తాం మేము, ఇష్టం ఉన్నా లేకపోయినా ఒప్పుకుంటాం. కానీ రాయలసీమ జిల్లాల్లో ఒంగోలు నుంచి కర్నూలు దాకా అందరూ బాధతో ఉన్నారు. ఈ గవర్నెన్స్ అనేది ఒకటి వచ్చింది.
ఇంకొకటి, వాట్సప్ పరిపాలన అని మీరే చెప్పారే, ఎందుకయ్యా యాభై ఫ్లోర్లు ఎందుకయ్యా రాజధాని ఆ సెక్రటేరియట్కి? నీ ఇది ఉత్సాహానికి నేను మెచ్చుకుంటాను, కానీ నువ్వు చెప్పే మాటల్లో ఆంతర్యం ఏంటయ్యా? యాభై అంతస్తుల భవనం ఎందుకయ్యా? ఆడ ఒక మూరడు గోతి దోవితే నీళ్లు వస్తున్నాయి, నువ్వు యాభై అంతస్తులు కడతానంటావు. కట్టు కట్టు కట్టు, కానీ చాలామంది బాధపడుతున్నారు. అన్ని జిల్లాల ప్రజలు సంతోషంగా లేరు. వేల కోట్ల రూపాయలు ఒక్క దగ్గర పెట్టడం అనేది చాలా చాలా బాధాకరం. రాజధాని నగరంలో మరి రియల్ ఎస్టేట్ చేస్తే మేము ఊరుకో. సంపాది తీసుకొచ్చినటువంటి భూముల్ని ఎవరికి ఇస్తున్నారు, ఏ కారణంతో ఇస్తున్నారు, ఏ పద్ధతితో ఇస్తున్నారు, ఎంత డబ్బు తీసుకున్నారనేది మేము తర్వాత అడుగుతాం. మేము కూడా సేకరిస్తున్నాం ప్రతి చిన్న విషయం. రాజధాని అనేది ఒక పారదర్శకత అవసరం అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
రాజధానిలో కిలోమీటర్ అరవై మూడు కోట్ల రూపాయలతో రోడ్డు వేస్తున్నారు, దీని గురించి మీరు ఏమంటారు?
అయ్యా, అరవై మూడు కోట్లతో వేసుకుంటాడు ఆయన, మా పెద్ద ఆయన వే వంద కోట్లతో కూడా వేసుకుంటాడు. కానీ విమర్శలకు తావు లేకుండా చేయడం మంచిది. విమర్శలు బాగా వినపడుతున్నాయి రాయలసీమ జిల్లాల్లో. ఎవ్వరు సంతోషంగా లేరు, ఎవరు గుంటూరు వైపు రావటం లేదు, లోపల మదన పడుతున్నారు. విమర్శలకు తావు లేకుండా ఏ పని చేసినా బాగుంటుందని తెలియజేస్తున్నారు.
ఆల్రెడీ ముప్పై ఆరు వేల ఎకరాలు తీసుకున్నారు కదా, అవి సరిపోదంటారా రాజధాని నిర్మాణానికి? ఇంకా భూసేకరణ అంటున్నారు.
మా బివి రాఘవులు గారు సిపిఎం పార్టీ నాయకులు చెప్పారు, వెయ్యి ఎకరాలు చాలాయా, దాంతో తృప్తి పడవయ్యా అని. ముప్పై ఆరు వేల ఎకరాలు తీసుకున్నారు. మళ్ళీ ఇంకో నలభై వేల ఎకరాలని నిన్న ఒక ఆయన చెప్తుంటే విన్నాను. ఇవన్నీ విమర్శలకు దగ్గర అవుతున్నారు. ఇది ఒక రియల్ ఎస్టేట్ కేంద్రం. ఏం చేసాం వాళ్ళ దగ్గర పోయి ఉన్న గ్రామాల్లో ఉన్న లీడర్లందరినీ తీసుకొని పోయారు పక్క పార్టీల్లోకి. ఇక పోవాలి వాళ్ళ దగ్గర పోయి మేము ఏదో మాట్లాడి మళ్ళీ వాళ్ళని తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది.
సార్ సార్ ఎంత జరుగుతుంది? రాజధాని రాజధాని ప్రాంతం సార్, రాజధాని ప్రాంతం రియల్ ఎస్టేట్ అంటున్నారు మీరే, మోడీ వచ్చి విక్స్ బిల్డేస్తున్నారు అంటున్నారు, మీరే చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అంత దూకుడుగా ఎందుకు వ్యవహరించకపోతుంది? రాష్ట్ర నాయకత్వం మార్పు ఏం చేయాలంటారా? మీ అభిప్రాయం ఏంది?
అయ్యా, ఇదంతా ఢిల్లీ వాళ్ళు నిర్ణయిస్తారు. మనం దా ఆ దాంట్లో నేను జోక్యం చేసుకోను.
అంటే మీరు ఒక మీకు ఒక అభిప్రాయం ఉంటుంది దీని మీద కూడా, ఇక్కడ దూకుడుగా వ్యవహరించలేకపోతుంది, మీకు మీ సీనియర్ నేత దీని మీద ఏం చెప్తారు సార్?
నేను ఏమి నేను కొంత మౌనంగా ఉండదలుచుకున్నాను. కారణం కూడా పోయిన దఫా అడిగారు మీరు. ఆ ఆ అమ్మ ఎవరంటే నా ఫ్రెండ్ కూతురు, నాకు కూడా ఒక కూతురు ఉంది కాబట్టి నేను ఏం విమర్శ చేయను.
అంటే మీరు విమర్శ చేయకపోతే సీనియర్ నేత దాని మీద కూడా స్పందించకపోతే పార్టీ నష్టపోతుంది కదా లోతుగా.
నష్టపోదు. నేను చేయాల్సిన పని నేను చేస్తుంటాను, కానీ పబ్లిక్లోకి రాను.
అంటే మెయిన్ ఇంపార్టెంట్గా మీరు చేయాల్సిన పని అంటే రాష్ట్ర వెనక నుంచి రాష్ట్ర నాయకత్వ మార్పు అని అని అనుకోవాలా, లేకపోతే ఏమన్నా సీనియర్ నేత ఎవరినైనా సీనియర్ నేతను ఏమన్నా బరిలో దింపితే మంచిదని సలహా
మేమేం తొందరపడటం లేదా, బాగా ఆలోచిస్తున్నాం ముందు వెనక.
ఆలోచించడానికి సమయం అయిపోతుంది కదా.
ఇంకా టైం ఉందా? చాలా టైం
సార్ ఇంకో మాట, మనకి ఇప్పుడు రాయలసీమకు చెందిన కొంతమంది నేతలు ఇప్పుడు మనకి రాజధానిలో కొంత పెట్టుబడులు పెడుతున్నారు అనేది ఒకటి జరుగుతున్న వాదన.
అయ్యా.
అంటే అధికార పార్టీకి సంబంధించిన వారి కన్సర్న్లో రాజధాని రాయలసీమకు చెందిన కొంతమంది నేతలు అది భూమి వ్యవహారం కానీ ఏదన్నా కానీ కాంట్రాక్టులు కానీ కొంతమంది వాళ్ళకి ఇస్తున్నారనేది ఒక వాదన.
అది నిజం ఉండొచ్చు, దానికి నేనేం చేయగలను?
అదే
అదేదో పర్సనల్ లెవెల్లో లావాదేవీలు జరుగుతుంటే నేనేం చేయగలను?
అదే సార్, ఇందాక తమరు అన్నారు కదా కొంతమంది అంటే ఆ ప్రాంత ప్రజలు కూడా కొంతగా బాధపడుతున్నారు అనే మాట అన్నారు కదా.
తొంభై తొమ్మిది శాతం, ఒక్క శాతం నేను చెప్పలేదు.
అదే అదే సార్.
Thank you, నమస్తే.